నమస్తే అండి. యాక్చువల్‌గా చాలామంది నాకు కాల్స్ చేసి, సార్ మేము హిందీ నేర్చుకుంటున్నాం, లేకపోతే హిందీ నేర్చేసుకున్నాం, తర్వాత what next? అంటే నేర్చుకున్న తర్వాత నేర్చుకునేటప్పుడు సో ప్రాక్టీస్ చేయడానికి మనకి ఇంగ్లీష్‌లో అయితే మనకి డిఫరెంట్ యాప్స్ ఉన్నాయి కదా! ఇంగ్లీష్‌లో అయితే మనం ఇంగ్లీష్ నేర్చుకున్న తర్వాత లేకపోతే నేర్చుకునేటప్పుడు కొన్ని యాప్స్ ఉన్నాయి. ఆ యాప్స్ ద్వారా మనం నేర్చుకోవచ్చు. అయితే హిందీలో మనకి అటువంటి యాప్ కానీ, ఓకే, నేర్చుకున్న తర్వాత ప్రాక్టీస్ చేయడానికి క్లాసెస్ తప్ప మనం క్లాస్కి అటెండ్ అవ్వకుండా కూడా మనం నేర్చుకున్న దాన్ని ఫాస్ట్గా మాట్లాడడానికి ఏం చేయాలో చాలామందికి అర్థం కావట్లేదు. అలాగే నాకు చాలామంది వేరే చోట లేకపోతే నా దగ్గర నేర్చుకున్న వాళ్ళు, లేకపోతే బుక్స్ చదివి నేర్చుకున్న వాళ్ళు కూడా నాకు కాల్స్ చేస్తున్నారు. అప్పుడు నేను వాళ్ళకి ఏంటంటే యాక్చువల్లీ హిందీ ప్రాక్టీస్ చేద్దాం అనే సిరీస్ ఒకటి ఉంది, 50 వీడియోస్. అవి ప్రాక్టీస్ చేస్తే చాలా బాగా హిందీ మాట్లాడచ్చు మీరు. ఓకే, డిఫరెంట్ వర్బ్స్ డిఫరెంట్ స్ట్రక్చర్స్తో డిజైన్ చేశాను. అది మీకు ప్రాక్టీస్ చేసేటట్టు ఉంటుంది. ఎవరైనా చూడకపోతే చూడండి అది. ఓకే, నేను డిస్క్రిప్షన్లో పెడతాను లింక్ అది. అయితే ఇప్పుడు కొత్త సిరీస్ స్టార్ట్ చేస్తున్నాను. ఇది కూడా అంతే, మీరు ఎక్కడైనా హిందీ నేర్చుకున్నా ఇప్పుడు నేర్చుకుంటున్నా సరే, సార్ ప్రాక్టీస్ చేస్తే బాగుంటుంది, ప్రాక్టీస్ చేయకపోవడం వల్ల మనం మర్చిపోతున్నాం అని ఒక ఫీలింగ్ ఉంటుంది కదా మీకు. అటువంటి వాళ్ళకి ఇది బెస్ట్ బెస్ట్ అనమాట, చాలా బాగుంటుంది. అయితే మీరు ఏం చేయాలంటే ఆప్కో క్యా కర్నా హై కి तो యాజ్ యూజువల్ तो अच्छा लगे तो లైక్ ఈజీ. ఓకే, మీరు లైక్ చేస్తే చాలా మందికి రీచ్ అవుతుంది. ఓకేనా? ఓకే, యా, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నేను జస్ట్ ఒక 5 వర్డ్స్ తీసుకుంటాను, 5 వర్బ్స్, దాంట్లో డిఫరెంట్ స్ట్రక్చర్స్తో నేను లైవ్లో అడిగేస్తాను. అంటే నేను యాక్చువల్లీ ఇక్కడ ఏం టైప్ చేయలేదు, నేను తెలుగులో అడుగుతుంటాను, మీరు హిందీలో చెప్తున్నారు. ఓకేనా? నేను తెలుగులో అడిగితే మీరు హిందీ చెప్పాలి. ఓకే, నేను చెప్పిన క్వశ్చన్ని మీరు ట్రై చేయండి, తర్వాత నేను ఆన్సర్ ఇక్కడ టైప్ చేసి చూపిస్తాను మీకు. ఓకేనా? టైప్ చేసి చూపిస్తాను మీకు. ఫాంట్ కూడా కనెక్ట్ అవుద్ది కాబట్టి హిందీ చదవడం రాని వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకోవచ్చు. ఎందుకంటే నేను చెప్తా ఉంటాను కదా, నాతో పాటు చెప్తున్నాను. ఇప్పుడు యాక్చువల్లీ మీకు చదవడం రాదనుకుంటే మీకు కష్టం అది. నేను చెప్తున్నాను కదా తెలుగు హిందీ సెంటెన్స్, ఆ హిందీ సెంటెన్స్ నాతో పాటు చెప్పండి. ఓకేనా? Yeah, ready. Okay, last వరకు చూడండి, లాస్ట్ వరకు చూస్తేనే మజా వస్తుంది. ఓకే, ఇప్పుడు లోపలికి రా అన్నాం ఫస్ట్ ఏంటి? లోపలికి రా అంటే ఏంటి? అందర్ ఆవో, అందర్ ఆవో. ఇది ఎవరు తెలుస్తారు? అందరు తెలుసు కదా అంటాం. ఇప్పుడు లోపలికి రండి అన్నాను, ఇప్పుడు ఏమంటాం? అందర్ అయ్యే. ఓకే, అందర్ అయ్యే. ఇప్పుడు లోపలికి వచ్చి కూర్చోండి అన్నాం, ఏమనాలి? అందర్ ఆకర్ వచ్చి, ఓకేనా? అందర్ వచ్చి, అందర్ ఆకర్ కూర్చోండి, బయటి అంటాం. ఓకేనా? ఏంటి? అందర్ ఆకర్ లోపలికి వచ్చి కూర్చోండి, అందర్ ఆకర్ బయటి. ఓకే, ఒక్కొక్కటి అలా సెంటెన్స్ సెంటెన్స్ ఫామ్ చేసుకుంటూ చాలా సెంటెన్స్ చెప్తాను చూడండి ఒకదాని మీద. అందర్ ఆకర్ బయటి. అయితే చాలా మంది మాట్లాడేటప్పుడు స్పీడ్గా అందరు ఆకే బయటి అంటారు అనమాట. అంటే కర్ర వాడకుండా ఫాస్ట్గా మాట్లాడేటప్పుడు కే అంటారు, కానీ ఎగ్జాక్ట్గా ఏంటంటే అందర్ ఆకర్ బయటియే అన్నాం. ఓకేనా? ఇది అయిపోయింది కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఓకే, మీరు ఆ పర్మిషన్ అడగాలన్నమాట. నేను లోపలికి రానా అని అడగాలి. ఓకే, నేను లోపలికి రానా అని ఎట్లా అడుగుతారు? క్యా మే అందర్ రానా అనాలి. ఏమనాలి? ఇప్పుడు మీకు ఆవుంగా తెలుసు కదా, ఫ్యూచర్ టెన్స్ వస్తాను అని, దానికి గా తీసేయండి. నేను లోపలికి రానా, మే అందర్ ఆవు అంటాం. క్యా మే అందర్ ఆవు. ఓకే, మీరు ఒక ఇంటర్వ్యూకి వెళ్ళారు, చాలా రెస్పెక్ట్గా పొలైట్గా అడగాలి. సార్ నేను లోపలికి రావచ్చా అని అడగాలి. అప్పుడు ఎట్లా అడగాలి? సార్ క్యా మే అందర్ ఆ సక్తా హూ అని అడగాలి. ఓకేనా? అది మీరు గర్ల్ అయితే క్యా మే అందర్ ఆ సక్తీ who. Okay, క్యా మే అందర్ ఆ సక్తీ హూ అనాలి. లోపలికి రానా, లోపలికి రావచ్చా డిఫరెన్స్ ఏంటి? లోపలికి రానా అంటే రెస్పెక్ట్ ఎక్కడ ఉంటుంది? లేదు కదా. నేను లోపలికి రావచ్చా, క్యా మే అందర్ ఆ సక్తా who. Okay, yes, లోపలికి ఎలా రావాలి అన్నారు. మీకు ఎట్లా రావాలో తెలియట్లా. ఓకే, ఎలా రావాలో తెలియట్లేదు. అంటే లోపలికి ఎలా రావాలిరా అంటే మీకు అది ఆ డోర్, ఎంట్రన్స్ డోరు ఎక్కడో తెలియట్లేదు, అడగాలన్నమాట మీరు. అరే ఎలా రావాలిరా, ఎలా రావాలి, అందర్ ఎలా రావాలి, అందర్ కేసే రావాలి అంటే ఏమనాలి చెప్పండి, ట్రై చేయండి. మీరు నేర్చుకున్నారు కదా. ఓకే, నేర్చుకోకపోతే ట్రై చేయండి, నేను చెప్పాను చెప్పండి. ఎలా రావాలి, ఎలా రావాలి, ఎస్ కైసే, ఎస్ వన్ సెకండ్, కైసే రావాలి, ఎలా రావాలి, కైసే రావాలి, కైసే ఆనా హై. ఓకే, ఎలా రావాలి, కైసే ఆనా హై, ఎలా రావాలి, ఎలా రావాలి, కైసే ఆనా హై. ఓకే, నెక్స్ట్, అరే నేను లోపలికి రాలేకపోతున్నాను రా అన్నాం. నేను లోపలికి రాలేకపోతున్నాను, నన్ను వచ్చి తీసుకెళ్ళు అన్నాం. నేను లోపలికి రాలేకపోతూ ఉన్నాను, ఏమనాలి? మే అందర్ రాలేకపోతున్నాను, మే అందర్ నహి ఆ పా రహా who. Okay, మే అందర్ నహి ఆ పా రహా who. Girl అయితే రహి. ఓకే, ఎస్, మే అందర్ నహి ఆ పా. మీకు యాక్చువల్గా హిందీ నేర్చుకోవాలంటే అండి చాలా ఇంట్రెస్ట్, ఓపిక, ప్యాషన్ ఉండాలండి. ఏదో థంబ్నైల్స్ చూసేసి 2 గంటలు నేర్చుకోండి, 3 గంటలు నేర్చుకోండి, లేకపోతే 10 నిమిషాలు నేర్చుకోండి రాదండి. ఏదైనా సరే, నాదే కాదు, ఏ యూట్యూబ్ ఛానల్లో వీడియో పెట్టినా చూసేయండి, అంతేనా. అందరూ ఏం చెప్పినా సరే నేర్చుకోండి. అట్లా నా ఛానల్ చూడండి, ఆయన ఛానల్ చూడొద్దు, నా దగ్గర నేర్చుకోండి, ఆయన దగ్గర నేర్చుకోవద్దు, అట్లేం కాదు. ఎవరు ఏం చెప్పినా మనం తీసుకోవాలి, ఓకేనా. మనం ఏంటి ఫైనల్గా మనకి హిందీ మాట్లాడటం రావాలి, అంతే కదా. కాబట్టి ప్రాక్టీస్ చేయండి బాగా. ఓకే, మా అందరినీ ఆపారు, నేను లోపలికి రాలేకపోతున్నాను అని. ఓకే, ఇలాగా. నెక్స్ట్ సెకండ్ సెంటెన్స్ చూడండి, బయటికి వెళ్ళు అన్నాం. బయటికి వెళ్ళు అంటే ఏంటి? బాహర్ జావో. ఓకే చూడండి, బయటికి వెళ్ళు అన్నాం, బాహర్ జావో. ఓకే, బయటికి వెళ్ళండి అన్నాం, రెస్పెక్ట్. అప్పుడు ఏమంటాం? బాహర్ జాయియే. ఓకే, బయటికి వెళ్ళి వెయిట్ చేయండి అన్నాం. బయటికి వెళ్ళి వెయిట్ చేయండి, అప్పుడు ఏం చేస్తాం? బాహర్ జాకర్ వెయిట్ చేయండి.
ఇంతజార్, ఇంతజార్ ఏమంటాం? ఇంతజార్ కీజియే, వెయిట్ చేయండి. బాహర్ జాకర్ ఇంతజార్ కీజియే, బాహర్ జాకర్ వెయిట్ కీజియే అన్నాం. ఓకే, ఇది ఇంకో సెంటెన్స్ అవుతుంది. ఓకే, ఎస్, నువ్వు బయటికి వెళ్తావా లేదా అని అడిగాం. నువ్వు బయటికి వెళ్తావా లేదా అన్నాం. ఆ సెంటెన్స్ చెప్పండి హిందీలో. నువ్వు, తుమ్ బయటికి, బాహర్ వెళ్తావా లేదా, ఏ టెన్స్ అది? తుమ్ బాహర్ జావోగే యా నహీ, తుమ్ బాహర్ జావోగే యా నహీ, వెళ్తావా లేదా. అదే గర్ల్ అయితే క్యా తుమ్ బాహర్ జావోగి అని, వెళ్తావా లేదా. నువ్వు బయటికి వెళ్ళు అంటే నువ్వు బాహర్ జాओ అంతే, నువ్వు బాహర్ జావోగే నహీ, నువ్వు బయటికి వెళ్తున్నావా లేదా, బయటికి వెళ్తున్నావా లేదా నువ్వు అని అడిగావు. అప్పుడు తుమ్ బాహర్ జా రహే హో యా నహీ, తుమ్ బాహర్ జా రహే హో నహీ, బాహర్ జా రహే హో యా నహీ. ఓకే, ఇట్లా. ఎస్, ఓకే, నువ్వు రోజు ఎన్ని గంటలకు వెళ్తావు అని అడగాలి. నువ్వు రోజు ఎన్ని గంటలకు వెళ్తావు, నువ్వు బయటికి వెళ్తావు, ఆఫీస్కి వెళ్తావు. తుమ్ రోజు కిత్నే బజే కో వెళ్తావు అంటే ఏమనాలి? తుమ్ రోజు కిత్నే బజే కో బాహర్ జాతే హో, తుమ్ రోజు కిత్నే బజే కో బాహర్ జాతే హో, వెళ్తావు. ఓకే, తుమ్ రోజు కిత్నే బజే కో బాహర్ జాతే హో. ఓకే, అబ్బా ఈ ఎండలో బయటికి వెళ్ళాలా, ఈ ఎండలో బయటికి వెళ్ళాలా అన్నాం. ఈ ఎండలో, ఎండని ఏమంటాం? Is ధూప్ మే, ధూప్ అంటే ఏంటి? ఎండ. Is ధూప్ మే బయటకి, బాహర్ వెళ్ళాలా, వెళ్ళాలా, జానా హై క్యా, is ధూప్ మే బాహర్ జానా హై క్యా, ఈ ఎండలో బయటికి వెళ్ళాలా? ఓకే, వెళ్ళాలి, జానా హై. ఈ ఎండలో బయటికి వెళ్ళకూడదు, వెళ్ళకూడదు అన్నాం. వెళ్ళకూడదు అంటే ఏమనాలి? నై జానా హై, ఏం మత్ జానా హై. వెళ్ళకూడదురా, నై జానా రే బేటా, మత్ జానా, వెళ్ళకూడదు. వెళ్ళాలి, జానా హై, వెళ్ళకూడదు, నై జానా, నహీ జానా హై. ఓకే, ఎస్, ఓకే, నువ్వు ఒక్కడివే వెళ్ళగలవా అన్నాం. చెప్పండి, నువ్వు ఒక్కడివే వెళ్ళగలవా? తుమ్ అకేలే వెళ్ళగలవా అన్నాం. వెళ్ళగలవా? తుమ్ అకేలే జా సక్తే హో క్యా, తుమ్ అకేలే జా సక్తే హో, వెళ్ళగలవా, వెళ్ళగలవా నువ్వు? తుమ్ అకేలే జా సక్తే హో, నువ్వు ఒంటరిగా వెళ్ళలేవా, నువ్వు వెళ్ళలేవా? క్యా తుమ్ అకేలే వెళ్ళలేవా అన్నాం. ఏం పెట్టాం చెప్పాలండి? సైలెంట్గా కూర్చుంటే ఎట్లా వస్తుంది హిందీ మాట్లాడటం? మీరు చేసే మిస్టేక్ ఏంటి తెలుసా? ఆన్లైన్ క్లాస్లో జాయిన్ అయినా, వీడియోలు చూసినా సరే చూస్తూ ఉంటారు. తో ఆప్కి మన్మే బోల్తే మనసులో చెప్తారు, కాదండి బయటికి చెప్పండి. బయటికి చేస్తే మన సౌండ్ మనకి తెలుస్తుంది, మనం ఎంత భయంకరంగా మాట్లాడుతున్నాం అయితే. ఓకే, నువ్వు బయటికి వెళ్ళలేవా? క్యా తుమ్ బాహర్ నై జా సక్తే, తుమ్ నహీ బాహర్ జా సక్తే. ఓకే, నువ్వు ఎస్ ఓకే, నిన్ను వెళ్ళనివ్వలేదా అన్నావు. నిన్ను వెళ్ళనివ్వలేదా అన్నావు. అది ఎట్లా? తుమ్కో వెళ్ళనివ్వలేదా, గుర్తొచ్చిందా? తుమ్కో వెళ్ళనివ్వలేదా, నహీ జానే దియా క్యా, తుమ్కో నహీ జానే దియా క్యా, నిన్ను వెళ్ళనివ్వలేదా. ఇప్పుడు నన్ను వెళ్ళనివ్వు అన్నాం అనుకోండి, నన్ను వెళ్ళనివ్వు అన్నాం, ఏమంటాం? ముజే జానే దో. నన్ను వెళ్ళనివ్వండి అన్నాం, ముజే జానే దీజియే, ముజే జానే దీజియే. ఓకే, ఇప్పుడు నన్ను వెళ్ళనివ్వటం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ आप गेट के पास है, గేట్ దగ్గర ఉన్నారు, వాచ్మెన్ नहीं तो वो गेट के पास जो बाउंसर रहता है ना, బౌన్సర్ ఉంటాడు కదా, तो आपके पास గేట్ పాస్ नहीं है, आपके पास మీ దగ్గర గేట్ పాస్ లేదు, అతను వెళ్ళనివ్వట్లేదు. మీరు అనాలి నన్ను వెళ్ళనివ్వడం లేదు అన్నాం, ముజే వెళ్ళనివ్వట్లేదు. చూడండి ఇక్కడ ముజే నహీ జానే దే రహే. ఓకే, ముజే నహీ జానే దే రహే హై, ముజే నహీ జానే దే రహే, నన్ను వెళ్ళనివ్వట్లేదు నన్ను వీళ్ళు. ఓకే, నన్ను వెళ్ళనివ్వలేదు అన్నాం అనుకోండి, పాస్ కదా అయిపోయింది కదా, ముజే నహీ జానే దియా, ముజే నహీ జానే దియా. సార్ మీరు ఒకసారి వచ్చి చెప్పండి సార్, మీరు ఒకసారి వచ్చి చెప్పండి సార్ అన్నాం. సార్ మీరు ఒకసారి వచ్చి చెప్పండి, ఎక్ బార్ వచ్చి చెప్పండి, ఎక్ బార్ ఆకర్ చెప్పండి. చెప్పండి అంటే ఏంటి? బోలియే సార్ ఎక్ బార్ ఆకర్. చూడండి ఎన్ని సెంటెన్స్ నేర్చుకున్నాం మీరు, దాదాపు 25-30 సెంటెన్స్ చెప్పారు మీరు కదా. అది మళ్ళీ డౌట్ ఉందనుకోండి, మళ్ళీ ఇంకోసారి రివైజ్ చేసుకొని చూసుకోండి. ఎక్ బార్ ఆకర్ బోలియే, ఎక్ బార్ ఆకర్ బోలియే. ఓకే, నువ్వు ఓకే ఒక్కడివే ఎలా వెళ్ళగలిగావు అన్నావు. నువ్వు ఒక్కడివే ఎలా వెళ్ళగలిగావు అయిపోయింది. ఇప్పుడు నువ్వు ఒక్కడివే ఎలా వెళ్ళావు? తుమ్ అకేలే కైసే వెళ్ళావు, కైసే గయా అయితే కైసే గయి గర్ల్ అయితే ఓకే, కైసే గయి, నువ్వు ఎలా వెళ్ళగలిగావు అన్నావు, ఎలా వెళ్ళగలిగావు అప్పుడు తుమ్ కైసే జా సకా యా జా పాయా యా జా పాయే అనొచ్చు. సింపుల్గా జా పాయా, జా సకే, జా పాయే, ఇట్లా సింపుల్గా తుమ్ కైసే జా పాయా రే, ఎలా వెళ్ళగలిగావు, ఎలా వెళ్ళగలిగావు ఇలా. Okay, yes, next third one, just 5 అట్లా డైలీ ఒక 5 5 ఓకేనా, 5 5 వర్డ్స్ వాటి మీద ఒక మినిమం 10 to 5 to 10 sentence, అంటే నియర్లీ మీరు ఒక చాలా ఒక 5 to 5 into 20 ఒక 50 సెంటెన్స్, 40 to 50 sentence నేర్చుకుంటారు మీరు. ఓకేనా. నెక్స్ట్ థర్డ్ వన్, అక్కడ కూర్చో అన్నాం. ఏంటి అక్కడ కూర్చో? అక్కడ కూర్చో అంటే ఏంటి? వహా కూర్చో, బయటో, వహా బయటో. అక్కడ కూర్చోండి అన్నాం, ఏమంటాం? ఇప్పుడు రెస్పెక్ట్ ఇచ్చాం కదా, ఎక్కువ మంది ఉంటే వహా బయటియే, వహా బయటియే. అక్కడ కూర్చొని తినండి అన్నాం. వహా అక్కడ కూర్చొని తినండి. వహా బయటకర్ ఖాయియే, వహా బయటకర్ ఖాయియే. ఓకే, వహా బయటకర్ ఖాయి, అక్కడ కూర్చో. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఓకే, నువ్వు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు రేపు ఫంక్షన్లో నా పక్కన కూర్చుంటావా అని అడగాలి. నువ్వు రేపు ఫంక్షన్లో నా పక్కన కూర్చుంటావా? తుమ్ కల్ ఫంక్షన్ మే నా పక్కన అంటే ఏమనాలి? మేరే బగల్ మే కదా. సో మేరే బగల్ మే కూర్చుంటావా అంటే ఏ టెన్స్ అది? Future tense. బయటోగే క్యా. అదే రెస్పెక్ట్ ఇవ్వండి, కూర్చుంటారా అన్నాం. కూర్చుంటారా ఇప్పుడు ఏమనాలి? బయటేంగే క్యా, బయటేంగే క్యా, కూర్చుంటారా, కూర్చుంటావా అంటే బయటోగే, బయటోంగే క్యా. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు నిన్న సినిమా థియేటర్లో ఎవరి పక్కన కూర్చున్నావు? లేకపోతే మీరు నిన్న థియేటర్లో ఎవరి పక్కన కూర్చున్నారు అన్నాం. ఎవరి పక్కన కూర్చున్నారు? ఓకే, కూర్చున్నారు అన్నాం. కూర్చోటాన్ని ఏమంటాం? బయట అంటాం. ఓకే, దీన్ని పాస్ట్ టెన్స్ మార్చాలి. ఎట్లా? కూర్చున్నారు, బయటే, ఇస్కే బగల్ మే బయటే, కిస్కే బగల్ మే బయటే థే నిన్న కాబట్టి కిస్కే బగల్ మే బయటే, కిస్కే బగల్ మే బయటే కూర్చోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కూర్చోవడానికి ప్లేస్ లేదు, ఎక్కడ కూర్చోవాలి అన్నాం. ఫర్ ఎగ్జాంపుల్ आप ఫంక్షన్ में आए जी, वहाँ చైర్స్ ఖాళీ नहीं है, చైర్స్ ఖాళీ లేవు. ఓకే, ఇట్లా అనాలన్నమాట. కూర్చోవడానికి చైర్స్ లేవు, ఎక్కడ కూర్చోవాలి? కూర్చోవడానికి అంటే సెంటెన్స్ చెప్పిన ఎట్లా అనాలి? కూర్చోవడానికి బయటనే కేలియే. ఓకే, యా బయటనేకో అనొచ్చు. బయటనేకో చైర్స్ నయ్యే, చైర్స్ లేవు, ఎక్కడ కూర్చోవాలి అన్నాం. ఎక్కడ కూర్చోవాలి? కహా బయటనా హై, ఎక్కడ కూర్చోవాలి? ఆ బయటనా, ఎక్కడ కూర్చోవాలి. ఓకే, నెక్స్ట్ ఓకే, నేను ఒక్కసారి ఆ సీట్లో కూర్చోవాలనుకుంటున్నాను. అక్కడ ఏదో సింహాసనం ఉందన్నమాట. నేను ఒక్కసారి ఆ సింహాసనంలో ఆ సీట్లో కూర్చోవాలనుకుంటున్నాను. तो मैं एक बार उस सिंहासन पर, उस सीट पर కూర్చోవాలనుకుంటున్నాను. బయటనా చాహతా హూం. అదే మీరు యాజ్ గర్ల్ అయితే మై బయటనా చాతి హూం, మై బయటనా చాతి, కూర్చోవాలని అనుకుంటున్నాను, కూర్చోవాలని అనుకుంటున్నాను. Okay, yes, for example okay, chairs లేవు అందుకే కింద కూర్చోవాల్సి వచ్చింది. చైర్స్ నయ్యే, చైర్స్ లేవు అందుకే కింద కూర్చోవాల్సి వచ్చింది. ఇస్లియే అందువల్ల, అందువల్ల, ఇస్లియే కింద కూర్చోవాల్సి వచ్చింది. ఇస్లియే నీచే బయటనా పడా.
అదే కింద కూర్చున్నానంటే నీచే బయట యా బయటి యా బయటే అంటాం. కూర్చోవాల్సి వచ్చింది, బయటనా పడ, మీకు ఇష్టం లేదు అక్కడ నచ్చినట్టు కూర్చోవాలి, అక్కడ బయటనా పడ, బయటనా పడ, కూర్చోవాల్సి వచ్చింది. ఓకేనా? Yes, next fourth one. So దేఖ్ రహే, చూస్తున్నారా? అచ్చా నహీ లగా అభీ తక్, ఇంతవరకు నచ్చలేదా మీకు? ఓకే, ఎస్, మీకు లైక్స్ వస్తే నేను ఇంకా డైలీ వీడియోస్ చేస్తాను. అంటే మీకు నచ్చలేదు అనుకోండి, నేను మేబీ నాకు కూడా అంత ఇంట్రెస్ట్ రాదు. ఓకే, నచ్చట్లేదు అని చెప్పేసి నేను కూడా లైట్గా తీసుకుంటాను. ఓకే, ఫోర్త్ సెంటెన్స్, ఇక్కడ పెట్టు. ఇక్కడ పెట్టు అంటే ఏంటి? యహా రఖో. ఓకేనా? యహా రఖో, ఇక్కడ పెట్టు. ఇక్కడ పెట్టండి అంటే రెస్పెక్ట్, యహా రఖియే, యహా రఖియే. ఓకే, ఇక్కడ పెట్టి వెళ్ళు అన్నాం. ఇక్కడ పెట్టి వెళ్ళు, ఇక్కడ పెట్టి వెళ్ళు. యహా రఖ్ కర్ జాओ, యహా రఖ్ కర్ జాओ, యహా రఖ్ కర్ జాओ. ఓకే, ఇక్కడ పెట్టావు అన్నాం. నువ్వు ఎక్కడ పెట్టావు? అరే ఫోన్ ఎక్కడ పెట్టావు అన్నాను. నువ్వు ఫోన్ ఎక్కడ పెట్టావు? తుమ్నే ఫోన్ ఎక్కడ పెట్టావు? కహా రఖా, కహా రఖా రే తుమ్నే ఫోన్ కహా రఖా. వాడు అన్నాడు ఎక్కడో పెట్టి మర్చిపోయాను అన్నాడు. ఏంటి? ఎక్కడో పెట్టి మర్చిపోయాను. ఎక్కడో, ఇప్పుడు ఎక్కడ అంటే ఏంటంటే కహా అన్నాం కదా. ఎక్కడో అంటే ఏమనాలి? కహీ అనాలి. ఓకే, ఎక్కడో పెట్టి కహీ రఖకర్ మర్చిపోయాను, భూల్ గయా. నేను మీకు సెంట్ బిఫోర్గా ఏం చెప్పలేదు, డైరెక్ట్గా లైవ్, ఇది లైవ్ క్లాస్ లాగా ఉంటుంది మీకు. ఓకే, ఎక్కడో పెట్టి మర్చిపోయాను, కహీ రక్కర్ భూల్ గయా రే, ఎక్కడో పెట్టి మర్చిపోయాను, భూల్ గయా మే యా భూల్ గయా యాజ్ ఎ గర్ల్, కహీ రక్కర్ భూల్ గయా. ఒకసారి గుర్తు తెచ్చుకో అన్నా. ఒకసారి గుర్తు తెచ్చుకో, ఏక్ బార్ గుర్తు తెచ్చుకో, ఏక్ బార్ యాద్ కరో, ఏక్ బార్ యాద్ కరో, ఒకసారి గుర్తు తెచ్చుకో అన్నా. యాద్ కర్నా అని గుర్తు తెచ్చుకో, ఏక్ బార్ యాద్ కరో. గుర్తు రావట్లేదురా. ఏం గుర్తు రావట్లేదు? మీరు పెట్టిన విషయం గుర్తు రావటం లేదు. యాద్ నహీ ఆ రహా హై, యాద్ నహీ ఆ రహే రే, గుర్తు రావటం లేదు. యాద్ నహీ ఆ రహా హై, గుర్తు రావట్లేదు, గుర్తు రావట్లేదు అన్న. ఓకే సార్, నువ్వు కూడా వెతుకు, వెతుకు ఒకసారి, నువ్వు కూడా వెతుకు, ఎక్ బార్ ఢూండో అంటాం. వెతుకు అంటే ఢూండో, ఎక్ బార్ ఢూండో, ఎక్ బార్ ఢూండో అంట కదా, ఇట్లా. ఓకే, నెక్స్ట్ ఫిఫ్త్ వన్, త్వరగా తిను అన్నాం. త్వరగా తిను అంటే ఏంటి? Last one. Okay, త్వరగా తిను, జల్దీ ఖాओ, జల్దీ ఖాओ. ఇది అందరూ తెలుసు కదండి, హిందీ రాని కూడా తెలియని పర్సన్ ఇదే కదా, ఇది అందరూ తెలుసు కదా. జల్దీ ఖాओ త్వరగా తిను, త్వరగా తినండి అన్నాం. ఏమంటాం? జల్దీ ఖాయియే, జల్దీ ఖాయియే. ఓకే, త్వరగా తిని బయలుదేరండి అన్న. త్వరగా తిని బయలుదేరండి. జల్దీ ఖాకర్ బయలుదేరండి. నికలియే. జల్దీ ఖాకర్ నికలియే, త్వరగా తిని బయలుదేరండి, త్వరగా తిని బయలుదేరండి అన్న. ఓకే, ఎస్. ఏం తిన్నావు, ఏం తిన్నావు అని అడిగాం. ఏం తిన్నావు అన్నాం. క్యా ఖాయరే అంటాం. ఏం తిన్నావు, క్యా ఖాయ్, ఏం తిన్నావు తెలియదు కాబట్టి అందరిని ఇలా అడిగేయచ్చు. ఓకే, ఆబ్జెక్ట్ ఉందనుకోండి, ఆబ్జెక్ట్ పుంలింగ్ స్త్రీలింగ్ ఏకవచన బహువచనం తెలుసుకుంటాం. అసలు ఏం తిన్నావు కాబట్టి క్యా ఖాయ్ అని అడిగేయచ్చు. కానీ చాలా మంది మామూలుగా క్యా ఖాయా, గర్ల్ అయితే క్యా ఖాయి, క్యా కే అలా కూడా అడగచ్చు, ఏం కాదు. ఓకే, అసలు యాక్చువల్ గ్రామటికల్గా ఫాలో అవ్వాలంటే గ్రామర్గా ఏం తిన్నామో తెలియదు కాబట్టి క్యా ఖాయ్ అని అడగాలి ఎవరిని అడిగినా. ఓకే, లేదంటే మనం సబ్జెక్ట్ ఫాలో అయిపోతే బాయ్ అయితే క్యా ఖాయా, గర్ల్ అయితే క్యా ఖాయి, అలాగన్నా పర్లేదు. క్యా కాయా అని వస్తే అర్థమైపోతుంది. క్యా ఖాయరే, ఏం తిన్నావు, ఏం తింటావురా, ఏం తింటావు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆప్ సబ్లో ఖా రही మీరు అందరూ తింటున్నారు. సో బినా ఖాకర్ అంటే వితౌట్ ఈటింగ్, ఏం తినకుండా ఐసా టీవీ దగ్గర టీవీ చూస్తున్నాడు. ఏం తింటావురా నువ్వు అన్నావు. ఏం తింటావు అంటే ఏమనాలి బేటా? క్యా ఖావోగే, క్యా ఖావోగే, ఏం తింటావురా, తింటావా అని అడిగాం. చూడండి, తింటా, ఏం తింటావు అంటే క్యా ఖావోగే, ఎరా తింటావా అన్నాం. అప్పుడు ఏం చేస్తాం? క్యా ఖావోగే అన్నాం. ఖావోగే క్యా అంటాం. చూడండి డిఫరెన్స్ అది. ఖావోగే క్యా, ఏం తింటావు, క్యా ఖావోగే, తింటావా, క్యా ఖావోగే. ఓకే, తినవా, తినవా, తినవా అన్నాం అంటే చూడండి, నహీ ఖావోగే క్యా, నహీ ఖావోగే క్యా, నహీ ఖావోగే. ఇది బహుత్ ఆసాన్, చాలా ఈజీ, కొద్దిగా ప్రాక్టీస్ చేయాలంతే. మనకేంటంటే ఒక రోజు వస్తుంది, రెండు రోజులు వస్తుంది, మూడు రోజు మూడు రాదు కదా, మూడు రాదు, తెప్పించుకోవాలి మనం. ఓకే, ఖావోగే క్యా, తింటావా. ఫర్ ఎగ్జాంపుల్ ఓకే, ఏం తింటున్నావు నువ్వు అని అడగాలి. ఏం తింటున్నావు, క్యా ఖా రే హో బేటా, ఇది ఏం తింటున్నావు, తుమ్ క్యా ఖా, అదే తింటున్నారు, క్యా ఖా రే, రే నా బుర్ర తినొద్దురా నువ్వు, నా బుర్ర తినొద్దు అని. నా బుర్ర తినొద్దు అంటే బేటా మేరా దిమాగ్, బుర్రని ఏమంటాం, బుర్రని మేరా దిమాగ్, మేరా దిమాగ్ మత్ ఖాओ బేటా, ఒరే నా బుర్ర తినొద్దురా, అరే దిమాగ్ మత్ ఖాओ, తినొద్దు, ఖావో తిను, తినొద్దు మత్ ఖాओ. ఓకే, ఎస్ బాబాయ్, ఎస్ బిర్యానీ చాలా అదే చాలా స్పైసీగా ఉంది, నేను తినలేకపోయాను. को बिरयानी बहुत तीखा है, बहुत उसमें మిర్చి ज़्यादा है, మిర్చి అంటే స్పైసీ కారం అనమాట, उसमें మిర్చి बहुत ज़्यादा है, చాలా ఎక్కువ ఉంది, నేను తినలేకపోయాను. मैं नहीं खा पाया, मैं नहीं खा पाया, నేను తినలేకపోయాను, తినలేకపోయాను. ఓకే, ఎస్ ఓకే, ఎస్, అన్నం తప్ప కూరలు లేవు. ఎట్లా తినాలి? ఏం తినాలి? అన్నం. అన్నం తప్ప కూర లేదు అక్కడ. वो बस चावल है, बस बस चावल है. చావల్ అంటే ఏంటి? రైస్. చావల్ కే బినా సబ్జియా నహీ హై. సబ్జియా, సబ్జియా అంటే ఏంటి? సబ్ జియా. చావల్ కే బినా సబ్జియా నహీ హై. అంటే రైస్ లేకుండా కూరలు లేవు. ఏం తినాలి? ఎలా తినాలి? కైసే ఖానా హై? కైసే ఖానా హై జీ? ఎలా తినాలి? ఏం తినాలి? కైసే ఖానా హై? కైసే ఖానా హై? ఎలా తినాలి? ఏం తినాలి? క్యా ఖానా హై? సో క్యా ఖానా హై? ఏం తినాలి? ఓకే, నేను తినను, నేను తిన్ను. నన్ను ఏం చెప్తాను? నేను తిన్నండి, కూరలు లేవు, నేను తిన్ను. मैं नहीं खाऊंगा, मैं नहीं खाऊंगा. గర్ల్ అయితే मैं नहीं खाऊंगी, मैं नहीं खाऊंगी. ఓకే, मैं नहीं खाऊंगी. ఈ ఓకే, కొద్దిగా ఓకే, పికిల్ వేసుకొని తినరా మమ్మీ. థోడా పికిల్, అచార్ అంటాం. పికిల్ని ఏమంటాం? అచార్, అచార్ అంటాం. లేకపోతే పికిల్ అనండి. థోడా అచార్ డాల్కర్, అచార్, అచార్ డాల్కర్ పికిల్ వేసుకొని తినరా అన్నాం. బడా అచార్, అచార్ కాకర్ ఖాओ, అచార్ డాల్కర్ ఖాओ. ఓకే, పికిల్ డాల్కర్ ఖాओ. ఓకే, వాడు అన్నాడు లేదు మమ్మీ నేను బిర్యానీ ఆర్డర్ పెట్టుకుంటాను, నేను బిర్యానీ ఆర్డర్ పెడతాను, ఆర్డర్ పెడతాను, ఆర్డర్ పెట్టుకుంటాను. నై మమ్మీ నాకు బాగా ఆకలేస్తుంది అని చెప్పి. ఆకలేస్తుంది అంటే ఏమనాలి? ముజే బహుత్ భూక్ లగ్ రహీ హై మమ్మీ, मम्मी मुझे बहुत भूख लग रही है, तो ये चावल के बिना कुछ सब्जियां नहीं है, तो मुझे बहुत भूख लग रही है, तो मैं ఆర్డర్ करूंगा. ఆర్డర్ చేసుకుంటా నేను, ఆర్డర్ కరుంగా, ఆర్డర్ రఖూంగా, ఆర్డర్ పెట్టుకుంటాను, ఆర్డర్ కరుంగా, ఏదైనా అనొచ్చు. ఆర్డర్ రఖూంగా, ఆర్డర్ రఖూంగా. ఓకేనా? ఇట్లా ఏదైనా చెప్పొచ్చండి. అంటే నాకు ఆ టైంలో ఏ సెంటెన్స్ గుర్తొస్తే అట్లా చెప్పేస్తున్నాను. కాబట్టి ఇలాగా డైలీ ఒక 5 సెంటెన్స్, ఓకే, అట్లా 5 సెంటెన్స్ అంటే 5 సెంటెన్స్ కాదు, 5 సెంటెన్స్కి యాడ్ చేసి అలా కొన్ని సెంటెన్స్ నేర్చుకుంటూ ఉంటాం. కాబట్టి మీరు ఎస్ ఇలా రోజు ప్రాక్టీస్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఓకే, ఆన్లైన్ క్లాసెస్ కోసం నాకు మేము ఏమన్నా అదే ఎస్ ఆన్లైన్లో హిందీ నేర్చుకోవాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. ఓకే, బాయ్ అండి, అగలే వీడియో మే మిలేంగే. బాయ్.